హలో అండి అందరికీ, welcome back to our channel. అందరికీ హ్యాపీ దసరా నవరాత్రులు. నాకైతే వీడియోస్ తీయటం టైం అయితే ఉండటం లేదు. ఈరోజైతే అమ్మవారి నవరాత్రుల్లో నాలుగవ రోజు కాత్యాయిని అవతారం అండి. మేమైతే దసరా నవరాత్రులకైతే అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. అంటే వాళ్ళు నాకు వరుస అయ్యేది ఎలా అంటే ముదినాయనమ్మ ముది తాతయ్య అంటారు. నేనైతే అలా అయితే పిలవను, అమ్మమ్మ తాతయ్య అనే పిలుస్తాను. ఎక్కువగా పల్లెటూరుల్లో అదే లాంగ్వేజ్ అయితే వాడతారు. కాత్యాయని అమ్మ అవతారానికి ఈరోజు ఒక ప్రత్యేకత అయితే ఉందంట. పంతులు గారు అయితే చెప్పారు మాకు. పొద్దున్న పూజ అయిపోయిన తరువాత సాయంత్రం అయితే నిమ్మకాయ డిప్పలతో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది అని చెప్పారు. దానికి సంబంధించిన కొన్ని మంచి మాటలు అయితే చెప్పారు. అవేంటంటే, ఈ దీపారాధన ఎవరెవరికి వర్తిస్తుంది అంటే, పిల్లలు కలగని వారికి, వ్యాపారం చేస్తూ నష్టాల్లో ఉన్నవారికి, ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నవారికి, అనారోగ్యం గురించి బాధపడుతూ ఉన్నవారికి ఇలా దీపారాధన అనేది ఆవు నెయ్యితో చేస్తే చాలా మంచిది అని పూజారి గారు అయితే చెప్పారు పొద్దున పూజలో. నేనైతే ఫస్ట్ తల స్నానం అనేది చేశాను కదా పొద్దున. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి అయితే స్నానం చేశాను. నార్మల్ శారీ అయితే కట్టుకొని రెడీ అయ్యాను. ఆ వీడియో క్లిప్ అనేది ఇక్కడ పవర్ కట్ అయింది. ఆ టైంలో వీడియో తీయటం అనేది కుదరలేదు నాకు. నేను స్నానం చేసి వచ్చేసరికి మా నానమ్మ అయితే, ముది నానమ్మ అయితే ఇంట్లో దీపారాధన అనేది నిత్యం చేస్తూ ఉంటుంది. ఈరోజైతే నేను స్నానం చేసి వచ్చే టైంలోనే నానమ్మ అయితే పూజ అయితే చేసేసింది. పూజ చేసేసి ఇలా నిమ్మ డిప్పలు అయితే రెడీ చేసుకుంది. నిమ్మకాయలు సగానికైతే కోసి రసం పిండేసి ఇలా రివర్స్ అయితే చేసి ఆవు నెయ్యి పోసుకోవాలి. ఆవు నెయ్యి పోసుకునే ముందైతే పసుపు లేదా గంధం రెండిట్లో ఏదైనా పర్లేదు, కొంచెం పల్చగా కలుపుకొని అనేది పసుపు కుంకుమ బట్టలు అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆవు నెయ్యి అనేది పోసేసి ఒత్తులు వెలిగించకుండా ఉంచాలి. ఇంట్లో అయితే నానమ్మ దీపారాధన చేసిన తర్వాత నేను కూడా అయితే మళ్ళీ ఒత్తులు అయితే వేసి మళ్ళీ దీపారాధన అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నిమ్మడిప్పలు అయితే నానమ్మ వచ్చేపాటికి రెడీ చేసేసుకుంది. నేను కూడా కొన్ని అయితే చేశాను స్నానం చేసి వచ్చిన తర్వాత. ఇంకా అందరం అయితే గుడికైతే స్టార్ట్ అయిపోయాము. చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీశాను.
పీటల మీద కూర్చున్న దంపతులకైతే పూజ అయితే అయిపోయింది. ఈ రోజు అయితే రెండు జంటలు అయితే కూర్చున్నారు. ఆ రెండు జంటల పూజ అయిపోయిన తర్వాత లాస్ట్గా అయితే నిమ్మ డిప్పలతో దీపారాధన అయితే చేశారు. ఆ నిమ్మ డిప్పల్లో ఉన్న వత్తులనైతే వెలిగించేసి అమ్మవారికి హారతిలాగా తిప్పేసి అమ్మవారి ఎదురుగా అయితే పీట ముగ్గు అయితే వేశారు. ఆ పీట ముగ్గులు అయితే అమ్మవారికి హారతి ఇచ్చిన ఒత్తులైతే, అదే నిమ్మ డిప్ప ఒత్తులైతే ఆ ముగ్గులు అయితే పెట్టేయమన్నారు పంతులు గారు. మేమైతే పెట్టేసి పక్కకైతే వచ్చి నమస్కారం చేసుకున్నాము. గుడి దగ్గరికి అయితే చాలా మంది అయితే వచ్చారు. చాలా ఒత్తిడిగా అయితే ఉన్నారు. వీడియో తీయడం అయితే కుదరలేదు. కుదిరినంత మటుకు చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఇక్కడ నుంచి అయితే ఇక నార్మల్ వాయిస్ అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఈ వీడియోకి లైక్ చేస్తే మరికొందరికి షేర్ అవుతుంది. Thank you అండి. నిమ్మకాయలతో అయితే దీపాలు ఎలా రెడీ చేశారని అడుగుతారేమోనని చెప్తానైతే అనుకున్నాను. నిమ్మకాయల్ని రసం పిండేసి రివర్స్ చేసేయటమే సింపుల్. చేసుకున్న తర్వాత ఆవు నెయ్యి పోసుకుని రెడీగా ఉంచుకోవాలి.
సీత, ఏంటి అలా చూస్తున్నావు?